ఒక జాలారి వలకు బంగారు రంగులో అందంగా మెరుస్తున్నటువంటి చేప దొరికింది. ఎంతో అందంగా ఆకర్షణీయంగా ఉన్న చేపను మహారాజుకు బహూకరించాడు. అప్పుడు ఆ రాజు ఆశ్చర్యంగా ఆనందంగా పరిశీలిస్తుంటే చేప నోరు తెరవగా ఒకటే కంపు. ఇంత అందమైన చేపకు ఇలా దుర్వాసన రావడమేమిటో ఎవరికీ అర్థం కాలేదు. అప్పుడు రాజు వెంటనే దాన్ని గౌతమ బుద్ధుని వద్దకు తీసుకుని వెళ్ళాడు. జరిగినదంతా వివరించాడు. అప్పుడు గౌతమ బుద్ధుడు తన దివ్య దృష్టితో చేప వృత్తాంతం తెలుసుకున్నారు. పూర్వజన్మలో ఈ చేప తర్క మీమాంసాలు తెలిసిన కపిలుడనే మహాపండితుడు. తన విద్వత్తుతో ఎంతో పేరు ప్రతిష్టలు పొందాడు. దానితో అతనిలో గర్వం పెరిగి ప్రతి ఒక్కరి పట్ల గర్వాతిశయంతో ప్రవర్తించేవాడు. పండితులతో సహా అందరినీ చులకనగా చూసేవాడు. గురువులను కూడా ధిక్కరించేవాడు. అయితే ఉదాత్తమైన ధర్మాన్ని ప్రవచన రూపంగా అందించేవాడు. అలా శరీరంతో జ్ఞానబోధ చేశాడు. కాబట్టి చేప జన్మ ఎత్తిన పసిడి శరీరం లభించింది. కానీ పరులకు చులకనగా చూడటం, అహంభావంతో మాట్లాడటం వలన లోపల దుర్గంధంతో కూడిన దుర్గతి పట్టింది అని చెప్పాడు. అది ఏ కర్మఫలం. స్వస్తి.